ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada astro channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఫిబ్రవరి 5 నుండి మే 14 వరకు గురువు వక్రం సమాప్తమయ్యి డైరెక్ట్ మోషన్లో వస్తాడు. దీనివల్ల మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు అంటే ఈ వీడియోలో నేను చెప్పేవి రాశి ఫలితాలు మాత్రమే. మీ జన్మజాతకం తెలుసుకోదలిచిన వారు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఫోన్ నంబర్ సంప్రదించడం ద్వారా పూర్తి జాతకం తెలుసుకోవచ్చు. ఇంకా మెంబర్షిప్ జాయిన్ అవ్వాలనుకున్న వారు జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఛానల్ సందర్శించేవారు షాప్ని కంపల్సరీగా విజిట్ చేయండి, కొన్ని మంచి వస్తువులు దొరుకుతాయి. సో మేషరాశి వారికి లక్క విశేషంగా కలిసి వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పిత్రార్జిత అనువంశిక ఆస్తులు కలిసి వస్తాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీరు అక్టోబర్ నుంచి ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో వాటి మీద విశేషమైన లాభాలు వస్తాయి. బ్యాంక్ బ్యాలెన్స్ నెగిటివ్ నుంచి ప్లస్కి వస్తుంది. ఇంకా నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో చాలా ముందంజ వేస్తారు, అవార్డులు రివార్డులు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అంటే ఎరియర్స్ కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ మీ చేతికి రావడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీ వాక్కకి దేవబలం తోడవుతుంది. తర్వాత కుటుంబ సభ్యుల ఏకతాటి అంటే మీరు తీసుకొచ్చిన యూనిటీ ఏదైతే ఉందో దాని మూలంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఇంకా ఆరోగ్యం కుదుటపడుతుంది. దాదాపు శత్రు రోగ రుణాలు అంతరిస్తాయి ఆల్మోస్ట్. ఇంకా కోర్టు కేసులు ఏమైనా ఉంటే మీకు మీ కేసు మీకు ఫేవరబుల్గా జడ్జిమెంట్ వస్తుంది. ఇంకా విడిపోవాలన్న వారు తిరిగి కలుసుకోవటానికి మంచి సమయం. చాలా వరకు ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత లాటరీలో కానీ లేకపోతే షేర్స్లో కానీ విశేషమైన లాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. కుటుంబంలో వివాహ శుభకార్యాలు అంటే వివాహం కానీ ఉపనయనం కానీ లేదా ఒక కొత్త member యాడ్ అవ్వటం జరుగుతుంది. వీటి ద్వారా చాలా వరకు గురుబలం విశేషంగా ఉండటం వల్ల మీకు దాదాపు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ అందరూ చేదోడు వాదోడుగా ఉంటారు. మీరు అనుకున్న పని అనుకున్నట్టు జరగటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. మాట తీరు వల్ల అందరినీ ఆకట్టుకుని ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా